హలో హాయ్, నేను Usha 550లో జెర్రీతో ఒక డిజైన్ వేసి చూపిస్తున్నానండి. జెర్రీ అంటే ఒక 10 minutes 5 minutes వాడటం కాదు, మొత్తం టోటల్ వర్క్ అంతా కూడా జెర్రీతోనే నేను వేసి చూపిస్తున్నా. చాలా మంచిగా వచ్చిందనమాట డిజైను. కొన్ని కొన్ని tips follow అవుతే మీకు ఈజీగా జెర్రీ అనేది వేసుకోవచ్చు అనమాట. మీరు Usha 550లో కూడా లుక్ కూడా చూపిస్తే చాలా బాగుందండి. మోడల్ అంతా అయిపోయినా కూడా చూపిస్తే మీకు ఎంత జెర్రీ వాడానో. ఇంచుమించుగా 4 గంటలు 5 గంటల సేపు పట్టిందండి మొత్తం మోడల్ వేయడానికి, హ్యాండ్స్ నెక్ అంతా కూడా మొత్తం టోటల్ జెర్రీనే.
చూడండి, డిజైన్ మొత్తం అయిపోయింది.
ఒక్క హాఫ్ అన్ అవర్ మటుకు వాడింటాను అంతే థ్రెడ్.
ఇక్కడ చూసినట్టయితే నేను లైట్ పింక్ షేడ్ వేసాను, కనిపిస్తుంది కదా. దాని చుట్టూ మరి జెరీ థ్రెడ్ వేసాను, గోల్డ్. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ కూడా నేను జెరీనే వచ్చేసి సిల్వర్ వాడుతున్నా. ఇదిగోండి సిల్వర్. దీని నెంబర్ వచ్చేసి 302 అండి. ఇది నేను ఎస్జీకి కలెక్షన్ నుంచి తీసుకున్నా. ఇందాక వాడింది ఇదన్నమాట. ఇది నేను మామూలుగా బయటనే తెచ్చుకున్నాను. దీని నెంబర్ వచ్చేసి 2468 అండి. పిఎన్ షేడ్ అనమాట. ఇది వచ్చేసి ఇది తెచ్చుకున్నా. ఇది వచ్చేసి 150 100 అండి. ఇది వచ్చేసి 200 అనమాట ఎస్జీకేలో. దీనికంటే చాలా పెద్దది, ఇంత పెద్దగా ఉంటుంది అనమాట.
ఇదిగోండి చూడండి, సిల్వర్ కూడా వేస్తున్నాను నేను జెరీని. ఒక్క 10 మినిట్స్ వచ్చేసి నేను పింక్ షేడ్ వాడానండి. ఇంకంతా కూడా జెరీనే వాడుతున్నా. మీరు కూడా చూసుకొని జెరీ అనేది వాడుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. నాకైతే ఇప్పటి వరకు మంచిగా వచ్చింది జెరీ అనేది. ఈ డిజైన్ ఒక్క సైడ్ వచ్చేసి 47 మినిట్స్ ఉందండి. ఇంకా నేను పింక్ షేడ్ వచ్చేసి ఒక 10 మినిట్స్ వేసుకుంటాను నాకు తెలిసి. ఇంకంతా కూడా నేను జెరీతోనే వేసాను. అంటే ఎక్కువ శారీ వచ్చేసి జెరీతోనే ఉందన్నమాట ఎక్కువ, అంటే దాంట్లో జెరీనే వెలిగేట్ అవుతుంది. వచ్చేసి పింక్, లైట్ పింక్ అండి అది, కానీ కనిపించినట్టుగా ఉంటుంది అనమాట పింక్. ఆ పింకు తర్వాత ఇది వచ్చేసి పీచ్ కలర్ పింక్ అనమాట. తర్వాత గోల్డ్ జెరీ ఉంది, దాంట్లో సిల్వర్ జెరీ ఉంది. అందుకే నేను ఇవి రెండు వాడుతున్నా. మామూలుగా థ్రెడ్ యూస్ చేస్తుంటే అది అంత లుక్గా అనిపించట్లేదు అనమాట. అందుకని నేను అంటే అన్నీ లైట్ కలర్సే కదా, అందుకని అంత లుక్ అనిపించట్లేదు. అందుకే జెర్రీ థ్రెడ్ వాడాల్సి వస్తుంది అనమాట దీనికి. ఓవరాల్ మొత్తం అయిపోయినాక మీకు ఒకసారి చూపెడతాను చూడండి. నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పింక్ షేడ్ అన్నాను కదండి, ఇదన్నమాట. ఈ పింక్ షేడే అనమాట నేను యూస్ చేసింది. ఎగ్జాక్ట్ మీకు కనిపిస్తున్న కలరే. అన్నీ లైట్ షేడ్స్ అవ్వడం వల్ల నేను జెర్రీస్ వాడాల్సి వస్తుంది. పర్లేదండి, జెర్రీస్ కూడా వాడుకోవచ్చు మనము అప్పుడప్పుడు, రోజు కాకుండా ఎప్పుడైనా ఒకసారి అయితే ఖచ్చితంగా వాడుకోవచ్చు. ఇంకా అవసరం అన్నప్పుడు వాడక తప్పట్లేదు. జెరీ కూడా ఎలా ఉండాలంటే చూడండి ఎంత సన్నగా ఉందో జెరీ. ఇదిగోండి ఇట్లా సన్నగా ఉండాలన్నమాట. కొంచెం మందంగా ఉన్నా కానీ మనకి జెరీ అనేది రాదు. బాగా పల్చగా ఉంటే మనకి మంచిగా జెరీ అనేది వస్తుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి. ఇంకా Usha 550లో దేనికోసమైనా మీరు అడగాలనుకుంటే అడగండి, వీడియో చేసి పెడతాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా జరీనే చూడండి. ఓకేనా? డిజైన్ నచ్చినట్టయితే please like, subscribe in my channel. ఎవరైనా ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చండి, చేసి పెడతాము అంత తక్కువ ధరకే, గమనించండి. ఓకేనా? బాయ్ అండి. చూడండి జెర్రీ ఇది కూడా ఇటు పక్క కూడా వేసేసాను అనమాట. ఒక పక్క వేసాను, ఇందాక మీకు చూపించా కదా, పక్క వేసాను, ఈ పక్క కూడా వేసాను. చూడండి ఇదంతా జెర్రీనే వేసాను అనమాట Usha 550లో వచ్చేసి. నేను ఇక్కడ ఒక మీకు టిప్ చెప్తానండి, ఇది మీకు యూస్ఫుల్గా ఉంటే యూస్ చేసుకోండి. నేను నెక్ మార్చేటప్పుడు ఒకవైపు ఒకసారి, ఒకవైపు ఒకసారి పెట్టాలి కదా. ఒకవైపు పెట్టినప్పుడే can can use చేశాను అనమాట. ఎక్కువ జెర్రీ థ్రెడ్ వాడేటప్పుడు మీరు క్యాన్ క్యానే యూస్ చేయండి. ఇదిగోండి, can can కాదు, క్యాన్వాస్. ఇదిగోండి క్యాన్వాస్ యూస్ చేశాను అనమాట. అయితే నేను ఏం చేశానంటే ఎక్కువ క్యాన్వాస్ అనేది ఎక్కువ తీసుకున్నా, అంటే రెండు వైపులకి సరిపడా. ఫస్ట్ ఒకవైపు పెట్టినప్పుడు దానికే ఉంచేసానండి, కట్ చేయకోకుండా. నాకేంటంటే రెండో వైపు పెట్టేటప్పుడు నాకు కన్ఫ్యూజ్ లేకోకుండా కరెక్ట్గా ఈ లైను అటాచ్డ్ అవ్వడానికి, నాకు ఈజీగా తొందరగా పని అవడానికి అది నాకు బాగా హెల్ప్ అయ్యిందనమాట. ఎందుకంటే తీసి మళ్ళా పెట్టి, తీసి మళ్ళా పెట్టి అలా చేయడం వల్ల నాకు ఏంటంటే కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఎగుడు దిగుడుగా అట్లా రాకోకుండా ఈ ఐడియా అనేది నేను యూజ్ చేశాను అనమాట. ఇప్పుడైతే చాలా బాగుంది చూడండి, వర్క్ మొత్తం జరిగినాయి అండి, మొత్తం జరీతోనే వేసాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇదిగోండి మీకు తిరగవైపు చూపిస్తున్నాను ఎలా అనేది. ఇదిగోండి అంటే మనకి చూస్తే ఒక్క దాంట్లోనే వచ్చేసింది అనమాట. మొత్తం కూడా ఒక దాంట్లోనే వచ్చేసింది క్యాన్వాస్లో. నేను ఇలా అనేది దీన్ని పెట్టాను అనమాట. అంటే ఒకవైపు పెట్టినప్పుడు దాంట్లోనే కొంచెం ఎక్స్ట్రా మనం ముదిరి పెట్టుకున్నామంటే ఇటువైపు కూడా వచ్చేసేలాగా, అంటే మళ్ళీ క్యాన్వాస్ వేసి మళ్ళీ పేపర్ వేసి అలా పెట్టకోకుండా దాంట్లోనే అయిపోయేలాగా నేను చూసుకున్నాను అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని మ్యాచింగ్ శారీ పైన పిక్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి light colour, light peach colour లాగా అనమాట. మీకు దారం చూపిస్తాను, ఇదిగోండి ఇదనమాట. ఈ ఎగ్జాక్ట్గా ఈ కలర్ అనమాట. ఒకటి సిల్వర్ వచ్చేసి ఇది ఈ జరీ వాడాను, నెంబర్స్ కూడా పెట్టాను చూడండి. ఒకటి వచ్చి ఇది, ఇవి రెండే వాడాను. 3 లైట్ కలర్స్ కాబట్టి ఇంకా మామూలు సిల్క్ థ్రెడ్స్లో పెడుతుంటే ఏది మ్యాచింగ్ అవ్వట్లేదని ఇలా సెట్ చేశానండి. మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వచ్చేసి హ్యాండ్ వేస్తున్నా, ఇది వచ్చేసి హ్యాండ్ అండి, జరీ థ్రెడ్తోనే. ఓన్లీ ఇంకా కింద బార్డర్ కానీ ఏం లేకోకుండా ఓన్లీ ఫ్లవర్స్ ఒకటే పెట్టాను. చూపిస్తాను మీకు డిజైన్. ఇదనమాట ఓవరాల్గా డిజైన్ అయితే. ఈ డిజైన్ అనేది కిందకి వేస్తున్నా. ఇదంతా అయిపోయినాక మీకు ఫుల్ ఫోటో వచ్చేసి నేను ఒకసారి పెడతాను చూడండి. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కంప్యూటర్ వర్క్ విషయంలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు చెప్పండి, నేను అది క్లారిఫై చేయడానికి చూస్తాను. ఇంకోటి వచ్చేసి ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకుంటాము. చాలా తక్కువకే నేను అనేది మీకు బ్లౌజు వర్క్ వేసిస్తాను అనమాట. ఓకేనా? ఓవరాల్గా అయితే ఇలా ఉంది. మొత్తం వేసిన తర్వాత హ్యాండ్, ఎల్బో హ్యాండ్ అనమాట. మొత్తం జరీతోనే వేసాను చూడండి ఎంత నీట్గా ఉందో, మంచిగా నీట్ ఫినిషింగ్తో ఉంది. ఇది కొంచెం లైట్ కలర్ పడుతుందండి కెమెరాలో, కానీ మంచి డార్క్ లాగా బాగుందన్నమాట. అసలు చాలా బాగుంది. ఇక్కడ ఒక టిప్ చెప్తాను మీకు, ఒక టిప్ చెప్దామని నేను వీడియో తీస్తున్నా. అయితే నేను కింద ఇందాక క్యాన్వాస్ పెట్టాను కదా నెక్కి, మళ్ళీ హ్యాండ్కి కూడా అంత క్యాన్వాస్ పెట్టాలంటే కాస్ట్ ఎక్కువైపోతుందండి మనకి ఎవరి బ్లౌజ్ కన్నా చేసేటప్పుడు. నేను ఒక టిప్ చెప్తాను, మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అంటే జరీ పెట్టినప్పుడు ఖచ్చితంగా క్యాన్వాస్ పెట్టాలి కాబట్టి చూడండి, ఎక్కడ వరకు అయితే డిజైన్ ఉందో అక్కడ వరకు నేను క్యాన్వాస్ పెట్టాను. ఇదిగోండి, ఎక్కడ వరకు ఇక్కడ వరకే డిజైన్ ఉంది, ఇక్కడ వరకు క్యాన్వాస్ పెట్టాను. అంటే ఫస్ట్ పేపర్ వేసాను అనమాట. ఫుల్ పేపర్ వేసా, దీని మీద ఫుల్ పేపర్ వేసా, ఇట్లా ఫుల్ పేపర్ వేసాను. దీని కింద ఎక్కడైతే డిజైన్ వస్తుందో అక్కడ వరకు క్యాన్వాస్ పెట్టాను. చూడండి, ఎక్కడ వరకు అయితే మోడల్ వస్తుందో అక్కడ వరకు, జెరీ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు నేను క్యాన్వాస్ పెట్టడం అనేది జరిగిందనమాట. అంటే మరి ఎక్కువ కాస్ట్ అయిపోతుంది కదా, అంతా అంటే మనకి ఇదైపోతుంది కదా. అందుకే నేను ఇందాక నెక్కి వేసిన దాంట్లోనే సైడ్స్ అన్నీ కట్ చేసి మధ్యలో ఇలా జాయింట్ వేసాను అనమాట. ఇలా జాయింట్ వేసి హ్యాండ్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు మాత్రమే పెట్టాను. అట్లా చిన్న చిన్న tips చెప్తా ఉంటానండి నేను కంప్యూటర్ వర్క్లో. మీకు యూస్ఫుల్గా ఉంటే యూస్ చేసుకోండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సేమ్ ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవడం అనమాట. ఓకే అండి, బాయ్.
ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా అర్థం కాకపోతే కింద కామెంట్స్లో అడగండి, ఇంకా అర్థమయ్యేలాగా చెప్తాను. కొంచెం స్పీడ్గా పెట్టానండి, అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే బాగా లెంది అవ్వకూడదు అనే ఉద్దేశంతో. ఫోటో కాబట్టి ఇలా వస్తుంది, బయట అయితే బాగుంది.